కంగారే పడకురా, అందరి కథ ఇంతేరా. కష్టాలే ఎరుగని కథ అంటూ ఉండదురా. కన్నీళ్లే దాటని కళ్ళేవీ లేవు కదా. కల్లోలం జరగని బ్రతుకంటూ ఉండదుగా. ఆ దైవం ఎప్పుడు ఆడే ఆటే ఇదిరా. ఏ పుస్తకము నేర్పించని పాఠం ఇదిరా. నీతో నువ్వు యుద్ధం చేస్తూ సాగాలిరా. నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు. ఏ చెట్టుకంతటి గాలి ఉండును చూడరా. నీ చిక్కులన్నవి తీరవంటూ ఎక్కిళ్ళు పెడుతూ ఆగిపోకు. ధైర్యంగా వెతుకు, దారి దొరుకును.
ఈరోజు 9వ తారీఖు 6వ నెల 2025, మరి జూన్ 9వ తారీఖు 2025 నిజామాబాద్ జిల్లాలో మాకు తోచిన సహకారాన్ని మా బ్రదర్, మా అన్నయ్య మరి ఇక్కడనే ఉంటాడు, నిజామాబాద్ జిల్లా వాసి, మరి గంగా గోపాల్, దాసరి గోపాల్ సమక్షంలో ఈ ఫుడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. మీకు తోచిన వీడియో. Okay madam. నమస్కారం అండి, నా పేరు kandela Venkateswarlu. మరి ఏదైతే మా అమ్మగారు కండెల కనకమ్మ, నాన్న పేరు కండెల నాగయ్య, వాళ్ళు 9-9-2019 తారీఖు నాడు మా అమ్మ కండెల కనకమ్మ మరణించినారు. అకాల మరణం చెందడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఒక గోల్ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే పెద్దల్ని పూజించాలా, తల్లిదండ్రుల్ని గౌరవించాలనే ఒక కాన్సెప్ట్ తోటి మరి ఎక్కడ చిన్నపిల్లలున్నా, వృద్ధులున్నా, వికలాంగులున్నా, అనాథ పిల్లలున్నా నాకు తోచిన సహకారం అందించాలని ఒక ఆనవాయితీగా పెట్టుకొని ఎక్కడ నేను ఏ ఊర్లో ఉన్నా 9వ తారీఖు ప్రతి ఒక్కరూ సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళ జ్ఞాపకార్థం చేస్తుంటారు. నేను అలా కాకుండా ప్రతి నెల 9వ తారీఖు నాడు మా అమ్మగారు చనిపోయిన 9వ తారీఖు డేటును గుర్తుపెట్టుకొని నేను ప్రతి నెల కొంతమేరకు వాళ్ళకు బుక్సా, లేకపోతే పిల్లలకు బ్యాగ్సా, లేకపోతే అన్నదానమా, ఫుడ్ డొనేట్ చేయడం, ఇది నేను ఆనవాయితీగా పెట్టుకోవడం జరిగింది. ఈరోజు నిజామాబాద్ జిల్లా మరి ఏదైతే మారుతి నగర్ సొసైటీ, స్నేహ సొసైటీలో ఇక్కడ వెల్డర్ అంటే చిన్నపిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు లేని వాళ్ళు, చెవిటి వాళ్ళు, వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇప్పటికైతే ప్రస్తుతానికి ఒక 14 మంది నుంచి 16 మంది దాకా ఉన్నారు. ఇంకా చాలామంది స్కూల్స్ ఓపెన్ కాలేదు కాబట్టి అయిపోయినప్పుడు వస్తుంది. ఇక్కడ సార్ని కూడా నేను సంప్రదించడం జరిగింది. వీళ్ళకు ఈరోజు ఒక 20 మంది దాకా అన్నదానం ఫుడ్ తీసుకొచ్చాను. మీరు కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నిజామాబాద్ జిల్లా మారుతి నగర్ స్నేహ సొసైటీలో మీరు కూడా వీళ్ళకు ఈ సొసైటీలో మీరు ఏమన్నా డొనేట్ చేయదలుచుకుంటే తప్పనిసరిగా డొనేట్ చేయవచ్చు. ఎందుకంటే మనం ఎన్ని దానాలు చేసినా, ఎంత ఏం చేసినా కూడా మానవ సేవే మాధవ సేవ. దానికోసం మనం తప్పు చేయట్లేము. ఇలాంటి వాళ్ళని ఆదుకోవాలని నేను ప్రత్యేకంగా నేను కండెల వాయిస్ నుంచి, మా యూట్యూబ్ ఛానల్ నుంచి మేము కూడా అడుగుతున్నాము. ఎందుకంటే మన ప్రేమని, అంటే మన తల్లిదండ్రులు ఉన్నప్పుడు మంచిగా చూసుకోవాలా, పిల్లల్ని గౌరవించాలా. ఈ రోజులలో ఏదైనా ఉంటేనే తల్లిదండ్రుల్ని గౌరవిస్తున్నారు, తర్వాత ఎవరిని అసలు పట్టించుకోని కాలం ఇది. ఎందుకంటే కొంచెం అవేర్నెస్ తీసుకురావడానికి, తల్లిదండ్రుల్ని గౌరవించడానికి, పెద్దల్ని పూజించడానికి నాకు తోచిన సహకారాన్ని చెప్తూ నేను తెలియపరుస్తున్నాను. ఇది తప్పుగా లేకపోతే ఏదో కొంచెం ఇచ్చి సాయం చేసి పబ్లిసిటీ కోసం అనుకోకండి. నేను గత 5 సంవత్సరాల నుంచి ప్రతి నెల, ప్రతి నెల నేను అనేక జిల్లాలలో, అనేక ఏరియాలలో, హైదరాబాద్లో, నిజామాబాద్లో, లేకపోతే కరీంనగర్లో, ఆంధ్రాలో, విజయవాడలో, గుంటూరులో, చాలా ఏరియాలలో నేను చేయడం జరిగింది. ఇప్పుడు 9వ తారీఖు, ఈరోజు 9వ తారీఖు 6వ నెల 2025, మరి జూన్ 9వ తారీఖు 2025 నిజామాబాద్ జిల్లాలలో మాకు తోచిన సహకారాన్ని మా బ్రదర్, మా అన్నయ్య మరి ఇక్కడనే ఉంటాడు, నిజామాబాద్ జిల్లా వాసి, మరి గంగాధర్ గోపాల్, దాసరి గోపాల్ సమక్షంలో ఈ ఫుడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. మీకు తోచిన సహకారం కూడా ఇక్కడ నెంబర్లు కూడా ఉన్నాయి. స్నేహ సొసైటీకి ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
Thank you, thank you very much, sir.